శంకర్ విలాస్ ఆర్ఓబీతో పాటు ఆర్యూబీలు కూడా నిర్మించాలని బెటర్ శంకర్ విలాస్ బ్రిడ్జి సాధన సమితి సభ్యులు డిమాండ్ చేశారు. అరండల్పేటలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సమితి సభ్యులు మాట్లాడారు. ఆర్యూబీలు నిర్మించి తమ వ్యాపారాలను బ్రతికించాలని విజ్ఞప్తి చేశారు.
1958లో కట్టిన ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి ఇప్పటికి 70 సంవత్సరాలు పనిచేసింది అని చెబుతూ పెరుగుతున్న ట్రాఫిక్ దృష్ట్యా దానిని పడగొట్టి కొత్తది కడతాము అనని, అది 4 వరుసలతో కడతాము బ్రిడ్జ్ అని పెమ్మసాని గారు అనౌన్స్ చేయటము, దానికి అనుగుణంగానే ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తాము అని చెప్పి 120 అడుగుల వెడల్పు చేసి బ్రిడ్జి కట్టిన తర్వాత సర్వీస్ రోడ్స్ 20 అడుగులు 20 అడుగులు ఉండేలాగా మేము కడతాము అని అన్నారు. పెరుగుతున్న ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకోవటమే కాకుండా దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు ఏంటి, ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ ఏంటి, ఈ 70-80 ఏళ్లలో ఎలా జరిగింది అనేది కూడా గమనించి ఈ సెంటర్ని డెవలప్మెంట్ని బతికించేలాగా చేయవలసింది ఏంటంటే ఒక ఫ్లైఓవర్ హిందూ కాలేజ్ సెంటర్ నుంచి మన లాడ్జ్ సెంటర్ వరకు ఫ్లైఓవర్ వేసుకొని కింద గనక ఇప్పుడున్న బ్రిడ్జికి రెండు వైపులా అండర్ బ్రిడ్జ్ ఆర్యూబి గనక ఇచ్చేట్లయితే ఈ సెంటర్ని కదిలీకుండా వాళ్ళు కొత్తగా కడుతున్న 4 లైన్స్ ఫ్లైఓవర్ వస్తుంది, కింద ఒక 4 లైన్స్ ఉంటుంది కాబట్టి 8 లైన్స్ ఉంటుంది. 8 లైన్స్ ఉన్నప్పుడు ఈ సెంటర్ని వైడనింగ్ చేసే అవసరం కూడా రాదు. పైగా 98 కోట్లే వచ్చినాయి కాబట్టి మేము ఏసీ కాలేజ్ సెంటర్ నుంచి 8వ లైన్ వరకు మాత్రమే బ్రిడ్జి కట్టగలము, ఫ్లైఓవర్ కట్టలేము అని అంటున్నారు. అలాగా లెక్కేసుకున్నప్పుడు ఈ స్థల సేకరణ చేసేట్లయితే దగ్గర దగ్గర అదనంగా 50 నుంచి 60 కోట్ల రూపాయలు ఈ జనాలకు ఇవ్వాల్సి ఉంటుంది ఈ స్థల సేకరణ కోసం. అదే డబ్బులు ఆ 98 కోట్లు వచ్చిన దానికి ఈ 60 కోట్లు కూడా కలిపితే 150-160 కోట్లు అవుతాయి. ఇంకా ఏదన్నా కూడా అవసరం అంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి కొన్ని ఫండ్స్ శాంక్షన్ చేయించుకొని చక్కగా 2016లో నిర్ణయించినట్లుగానే హిందూ కాలేజ్ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు ఫ్లైఓవర్ వేసినట్లయితే శుభ్రంగా ట్రాఫిక్ డివైడ్ అయిపోయి ఈ సెంటర్తో సంబంధం లేని వాళ్ళందరూ కూడా పైన ఫ్లైఓవర్ మీద వెళ్ళిపోతారు. ఈ సెంటర్లో అవసరం ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న ఈ లోకల్ ఏరియాకి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళటానికి వీలు ఉంటుంది. పర్టికులర్గా ఇక్కడ ఉన్న ఒక ప్రాబ్లం ఏంటంటే ఈ రోడ్డు గట్టిగా 1 కిలోమీటర్ ఉన్నది. ఈ కిలోమీటర్ రోడ్లో 35 రోడ్లు వచ్చి కలుస్తున్నాయి. అరండల్పేట 18 లైన్లు, బ్రాడీపేట 7 లైన్లు, కొరిటెపాడు సెంటర్ నుంచి లక్ష్మీపురం రోడ్ నుంచి అమరావతి రోడ్ నుంచి 3 లైన్లు, అటువైపు వచ్చేటప్పటికి రైల్వే స్టేషన్ నుంచి ఒకటి, మన జిల్లా కోర్టు నుంచి ఒకటి, చివరికి వెళ్ళేటప్పటికి హిందూ కాలేజ్ సెంటర్ దగ్గర మార్కెట్ సెంటర్ నుంచి ఒకటి, జీటీ రోడ్డు వైపు నుంచి ఒకటి, మన కలెక్టర్స్ రోడ్ నుంచి ఒకటి, ఈ మొత్తం లెక్కేస్తే 35 రోడ్లు ఇందులోకి వచ్చి జాయిన్ అవుతున్నాయి. ఒక్క కిలోమీటర్ లోపల 35 రోడ్లు వచ్చి జాయిన్ అవుతున్నప్పుడు ఎంత ట్రాఫిక్ ఉంటుంది? ఇంత ట్రాఫిక్ని సరిగ్గా నియంత్రించాలి అంటే ఖచ్చితంగా ఫ్లైఓవర్ అవసరం కానీ బ్రిడ్జి కాదు. మన వాళ్ళు బ్రిడ్జి బ్రిడ్జి అంటున్నారు, కానీ ఈ బ్రిడ్జి మీద ఏసీ కాలేజ్ దగ్గరికి 8వ లైన్ దగ్గర దిగేట్లయితే వాళ్ళ సర్వే ప్రకారమే రోజుకి ఈ 50,000 వాహనాలు ఇదే రేట్లో పైకెక్కి కిందకి దిగితే అది జస్ట్ ఏదో ఆ రైల్వే ట్రాక్ దాటడానికే అన్నట్లుగా ఉన్నది. కానీ అలా కాదు, 70 ఏళ్ల నుంచి డెవలప్ అయినా ఈ సెంటర్ని బతికించాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళు చేయవలసిన పని ఫ్లైఓవర్ మాత్రమే దీనికి పరిష్కారము. ఫ్లైఓవర్తో పాటు పక్కన 2 ఆర్యూబీలు ఉండేట్లయితే కనుక ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వీళ్ళు జనాలు వెళ్ళటానికి చాలా వీలుగా ఉంటుంది.
మేము కూడా ఇక్కడ తోటి వ్యాపారస్తులమే. ఇప్పుడు ఈ సెంటరు ఎన్నో ఏళ్ల నుంచి డెవలప్ కష్టపడితే కానీ ఈ స్టేజ్కి వచ్చింది. అందులో మా భాగస్వామ్యం కూడా ఉంది. ఇప్పుడు రోజు మేము టీవీల్లో చూస్తున్నాము, పెమ్మసాని గారి కార్యక్రమాల్ని, కార్యాచరణని హర్షిస్తూ చాలామంది బైట్స్ పెడుతున్నారు. కరెక్టే, వాళ్ళు ఈ రోడ్డు మీద తిరిగేది 5 నిమిషాలు మాత్రమే. మేము పొద్దున్న 9 నుంచి రాత్రి 10 వరకు ఈ రోడ్డు మీదే ఉండి వ్యాపారస్తులుగా మేము మా మనుగడని సాధిస్తున్నాం కదా. ఇక్కడ సాధక బాధకాలు ఏంటో మాకు తెలుసు. ఇప్పుడు ఇక్కడ మా తోటి వ్యాపారస్తులు కూడా ఎవరూ బ్రిడ్జికి డెవలప్మెంట్కి వ్యతిరేకం కాదండి. కాకపోతే ఇప్పుడు మీరే మీ ప్రెస్ మీడియాస్లో ఎన్నో వచ్చినాయి. వైజాగ్లో 200 కోట్ల రూపాయల బాండ్స్ రద్దు చేశారు. అట్లాగే మొన్న నెహ్రూ నగర్లో కూడా నిరసన తెలియజేశారు, రోడ్డు బంద్ చేసి బాండ్స్ ఇవ్వలేదని చెప్పి. ఇట్లా చాలా అపోహలు ఉండడం వల్ల బాండ్స్ని మేము తిరస్కరిస్తూ హైకోర్టుకి వెళ్ళాం రెమ్యూనరేషన్ కోసం. హైకోర్టు కూడా మాకు జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమని 2013 యాక్ట్ ప్రకారం వీళ్ళకి రావాల్సిన కాంపెన్సేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళకి ఇచ్చి వీళ్ళ ల్యాండ్ తీసుకోండి అని. అప్పటికి మేము ఇవ్వకపోతే మేము కోర్టును ధిక్కరించినట్టు. మేము ఎక్కడ ధిక్కరించట్లా, ఇవ్వడానికి ఇష్టపడుతున్నాం. దాని ప్రకారంగా మా దగ్గర ల్యాండ్ పూల్ చేసుకొని ఇవ్వండి అని చెప్తున్నాం. అయినా కూడా మరి కలెక్టర్ గారు ఇంతవరకు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ని ఎందుకు ఇనిషియేట్ చేయలేదు అనేది ఒక బిగ్ క్వశ్చన్. బ్రిడ్జి వర్క్ ఆర్డర్లో కూడా రోడ్డు వైండింగ్ చేశాక ఆ తర్వాత కాలువలు, కరెంటు పోల్స్ కట్టాక అప్పుడు బ్రిడ్జ్ వర్క్ స్టార్ట్ చేయండి అనేది ఉంది. అదేమీ జరగకుండానే బ్రిడ్జ్ వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మొన్న అలాగే చూసాం కదా, ఒక పర్సన్ ఎవరో అందులో పడ్డారు. అట్లాగే ఇప్పుడు సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లో వాటర్ అంతా స్టాగ్నేట్ అయిపోయి అలా ఇలా అనేక ఇబ్బందులు ఉన్నాయి. మేము ఫస్ట్ నుంచి ఎందుకు చెప్తున్నాము అంటే, ఇప్పుడు బ్రిడ్జ్ డిజైన్లో 120 ఫీట్లో 75 ఫీట్ బ్రిడ్జ్ రావడం వల్ల మిగతా 45 ఫీటే సర్వీస్ రోడ్ అటు ఇటు 45 ఫీట్లో ఇటు 20-22 ఫీట్ వస్తుంది. అందులో 4 ఫీట్ 5 ఫీట్ డ్రైన్స్ పోతే 18 అడుగుల సర్వీస్ రోడ్ వస్తుంది. 18 అడుగుల సర్వీస్ రోడ్లో ఇంత మెయిన్ సెంటర్లో ఇన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్న చోట ఈ ప్యాసేజ్ ఎలా ఉంటుంది, ఈ రూట్ రైల్వే స్టేషన్కి దారి, అట్లాగే ఈ 14 లైన్లకి ప్యారలల్గా ఉండే 8 అడ్డ రోడ్లకి దారి, ఎంతమంది జనాభా, ఎన్ని వ్యాపార సముదాయాలు, ఎంతమంది స్టాఫ్, ఇలా ఇంత హెవీ మూమెంట్ ఉన్న చోట 18 ఫీట్ అనేది ఎట్లా ఉంటుంది, 18 ఫీట్ ఎలా సరిపోతుంది, ఆ 18 ఫీట్లో పార్కింగ్ కానీ లేదా కస్టమర్ ఏదైనా షాప్కి వస్తే కారు దిగితే వెనక కారు ఆగే పరిస్థితి ఉంటుందా? మామూలు ఈ రోజుల్లో ఇల్లు కట్టుకుంటేనే 30 ఫీట్ రోడ్ లేకపోతేనే అడిగి తీసుకున్నాక కానీ పర్మిషన్ ఇవ్వట్లా. అందుకనే మేము మొదటి నుంచి సర్వీస్ రోడ్స్ పెంచండి అని చెప్పి మొత్తుకుంటున్నాం. ఆ బ్రిడ్జిని రీడిజైన్ చేసి సర్వీస్ రోడ్స్ పెంచండి అని చెప్పి చెప్తున్నాం.